నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. బోధిసత్వుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించిన బుద్ధుడు బౌద్ధ ధమ్మము పుస్తకంలోని 4వ అధ్యాయము లోభము తృష్ణ గురించి తెలుసుకుందాం. లోభం తృష్ణ వల్ల కలిగే దుష్ప్రభావాలు, బౌద్ధ జీవన విధానం గురించి తెలుసుకుందాం. లోభం తృష్ణ నిన్ను ఆవరించుకునే అవకాశం కలుగుజేయకు. ఇది బౌద్ధ జీవన విధానం. నిన్ను లోభం తృష్ణ పట్టిపుచ్చుకోనివ్వకు అనేది మొదటి పాయింట్. లోభం అంటే పిసినార్తనం, అతి కోరిక, దురాశ, కామం, అధికంగా సంపాదించాలనే, అధికంగా పొందాలనే, మరింత ఎక్కువ కలిగి ఉండాలనే తలంపు. ఇది ధనాన్ని, పదవిని, భోగాలను, ఆస్తులను, ప్రతిష్టను, హోదాను ఎక్కువగా కోరుకోవడం ద్వారా కనిపిస్తుంది. లోభం వల్ల మనిషి ఎంత ఉన్నతమైన స్థితిలో ఉన్నా సంతృప్తి చెందడు. ఇంకా ఎక్కువ కావాలనే తలంపుతో తపిస్తూ ఉంటాడు. ఇంకా తృష్ణ అంటే ఏదైనా వస్తువును, పదవిని, ధనాన్ని, భోగాన్ని లేదా వ్యక్తిని అత్యధికంగా కోరుకోవడం, దానికోసం ఆరాటపడడం, దీనిని తృష్ణ అనవచ్చు. అంటే మనం అధిక సంపద, భోగాలు, ఆకాంక్షలు కోరుకుంటూ ఉండకూడదు. దానివల్ల మన మనస్సు కలుషితమవుతుంది. అంటే ఇటువంటి లోభాన్ని, తృష్ణను విడనాడాలి అని బౌద్ధ ధర్మం ఉపదేశిస్తుంది. నీపై సంపదలు వర్షించినప్పటికీ నీ ఆశలకు అవధులుండవు. ఆశలనేవి సంతృప్తి కలిగించినంతటి ప్రమాదకరమైనవని వివేకవంతులమైన వారికి తెలుసు. ఎంత సంపద వచ్చినా, ఎంత సుఖం వచ్చినా ఆశలు తీరవు. అంటే మనం ఎంత సంపాదించినా ఇంకా ఎక్కువ కోరికలు పెరుగుతూనే ఉంటాయి. అందుకే జ్ఞానులు చెబుతారు, ఆశలు ఎంతగానో ప్రమాదకరమైనవి అని. స్వర్గలోక సుఖాలన్నీ లభ్యమైనప్పటికీ తనకు సంతృప్తి లభించదు. కాంక్షలను విడనాడినప్పుడే తనకు సంతోషం లభిస్తుంది. అలాంటి వాడు పరిపూర్ణ జ్ఞాని అయిన బుద్ధునికి అనుయాయుడు కాగలుగుతాడు.
ఎంత సంపద వచ్చినా, ఎంత సుఖం వచ్చినా ఆశలు తీరవు. ఎంత అదృష్టం కలిగినా, ఎంత అనుకున్నదే జరిగినా తృష్ణ ఉండే వరకు మనసు ప్రశాంతంగా ఉండదు. కానీ ఆ కోరికలు వదిలేస్తే నిజమైన ఆనందం లభిస్తుంది. అప్పుడు మనం బుద్ధుని అనుయాయులుగా మారగలుగుతాం. తృష్ణ నుండి దుఃఖం ఉద్భవిస్తుంది. తృష్ణ కారణంగా భయం ఏర్పడుతుంది. కాంక్షలను విడనాడిన వాడికి దుఃఖం కానీ భయం కానీ కలగదు. తృష్ణ దుఃఖానికి మూలం. ఆశలు ఎక్కువగా ఉంటే మనం అసంతృప్తిగా ఉంటాం. ఒక్కసారి మన కోరిక నెరవేరకపోతే దుఃఖం కలుగుతుంది. మనం దేనికైనా బాగా మమకారంగా ఉంటే అది పోయినప్పుడు భయం కలుగుతుంది. కానీ ఎవరైతే ఆశలను, తృష్ణను విడనాడుతాడో వాడికి దుఃఖం, భయం ఉండవు. తృష్ణ కారణంగానే విచారం ఏర్పడుతుంది, ఆందోళన కలుగుతుంది. తృష్ణను తొలగించుకోగలిగినప్పుడు విచారానికి, ఆందోళనకు ఏ అవకాశము ఉండదు. ఆశలు ఉంటే మనం ఎల్లప్పుడూ చింతిస్తూ ఆందోళన పడుతూ ఉంటాం. కానీ ఆ కోరికలను వదిలేసిన వాళ్లకు ఆందోళన లేకుండా ప్రశాంతత లభిస్తుంది. జీవిత ధ్యేయాన్ని విస్మరించి ఆడంబరాలకై ఆరాటపడేవాడు, సుఖాల కోసమై ఆతురత చెందేవాడు, వాటన్నిటినీ అతీతంగా ధ్యాన సాధన చేసేవానిని చూచి అసూయ చెందవలసి వస్తుంది. ఆడంబరాలకు అలవాటైన వారు అసూయ పడతారు. ఎవరైతే ఆడంబరాలకు అలవాటు పడతారో వాళ్లకు సాధు వ్యక్తుల జీవనం నచ్చదు. ధ్యానం చేసేవారి మీద అసూయతో చూస్తారు. కానీ ధ్యానం చేసేవాళ్ళు ఈ అసూయను లెక్క చేయరు. దేనిపైన వ్యామోహం పెంచుకోకు, అది నీకు దక్కనప్పుడు బాధ కలుగుతుంది. దేనిని ద్వేషించని వాడికి ఎలాంటి బంధనాలు ఏర్పడవు. వ్యామోహాన్ని పెంచుకోకు. ఏదైనదైనా మనది కావాలని కోరిక పెంచుకుంటే అది దక్కకపోతే బాధ కలుగుతుంది. కానీ దేనిని ద్వేషించకుండా, దేనిపైన అధిక మమకారం లేకుండా ఉంటే మనం సంతోషంగా బ్రతకగలం. భోగలాలసత్వం బాధకు దారితీస్తుంది. సుఖాలకై ఆరాటపడితే ఆందోళన ఏర్పడుతుంది. భోగాలకై పరుగులు తీయని వాడికి బాధలు, భయం ఉండవు.
భోగాల పట్ల ఆకర్షణ దుఃఖానికి దారితీస్తుంది. ఎవరికైతే అనవసరమైన కోరికలు ఎక్కువగా ఉంటాయో వాళ్లకు బాధలు, భయాలు, ఆందోళనలు తప్పవు. కానీ ఈ భోగాల పట్ల ఆసక్తిని వదిలేసిన వారికి శాంతి లభిస్తుంది. బంధనాలను పెంచుకుంటే బాధలు, ఆందోళనలు తప్పవు. కానీ బంధనాలకు అతీతుడైన వాడికి బాధలు కానీ భయాలు కానీ ఉండవు. అంటే బంధనాల వలన బాధ కలుగుతుంది. మనకు ఏదైనా దగ్గరగా అనిపిస్తే, మనది అనిపిస్తే దాన్ని కోల్పోతే బాధపడతాం. కానీ ఎవరైతే అటువంటి మమకార బంధనాలను విడిచిపెడతారో వాళ్లకు భయాలు, బాధలు ఉండవు. కామం ద్వారా దుఃఖం వాటిల్లుతుంది, భయం ఏర్పడుతుంది. కానీ కామానికి అతీతుడైన వాడికి దుఃఖం కానీ భయం కానీ కలగదు. కామం వలన దుఃఖం, భయం. కామం ఎక్కువైతే మనం ఏదో కోల్పోయిన భావనలో ఉంటాం. కానీ ఎవరైతే కామాన్ని విడిచిపెడతారో వాళ్లకు ఆ బాధ ఉండదు. ఆశ వలన దుఃఖం ఏర్పడుతుంది, భయం ఏర్పడుతుంది. ఆశకు అతీతుడైనటువంటి వాడికి దుఃఖం కానీ భయం కానీ కలగవు. ఆశ వల్ల బాధలు కలుగుతాయి. ఆశలు ఎక్కువైతే దుఃఖం వస్తుంది, భయం వస్తుంది. కానీ ఆశల నుండి బయటపడిన వాడికి ఏ బాధలు ఉండవు. సౌశీల్యవంతుడైన మేధావి అయి సత్యాన్ని మాత్రమే మాట్లాడుతూ తన ధర్మాన్ని తాను నెరవేరుస్తున్నవాడు ప్రపంచంలో ప్రేమైన వాడు అవుతాడు. సత్యాన్ని చెప్పేవాడు ప్రేమైనటువంటి వాడు అవుతాడు, ఇష్టమైనటువంటి వాడు అవుతాడు. ఎవరైతే మంచిగా ఉంటారో, నిజాయితీగా మాట్లాడతారో, తమ ధర్మాన్ని నెరవేరుస్తారో అలాంటి వారిని అందరూ ప్రేమిస్తారు. దూర తీరాలకు వెళ్ళి క్షేమంగా తిరిగి వచ్చిన వాడిని తన బంధువులు, మిత్రులు ఎంతో ఆదరిస్తారు. అదేవిధంగా సత్కార్యాలనే చేసేవాడిని కూడా దూర తీరాల నుండి క్షేమంగా తిరిగి వచ్చిన వాడిని ఆదరించినట్లే గౌరవిస్తారు. ప్రయాణం నుండి వచ్చిన వారిని ఎలా ఆదరిస్తారో, దూర ప్రాంతాలకు వెళ్ళి తిరిగి వచ్చిన మనిషిని బంధువులు, స్నేహితులు ఎంతో ప్రేమతో స్వాగతిస్తారు. అదేవిధంగా సత్కార్యాలు చేసేవారిని, మంచి పనులు ఎవరైతే చేస్తారో వాళ్ళను అంతే గౌరవంగా చూస్తారు. అంటే ఈ కథనం ద్వారా లోభం, తృష్ణను నియంత్రించుకోకపోతే మనం దుఃఖం, భయాల్లో మునిగిపోతాం. ఆశలను విడనాడితేనే నిజమైన ఆనందం లభిస్తుంది. నిజాయితీగా, ధర్మబద్ధంగా జీవించే వారిని సమాజం గౌరవిస్తుంది. మమకారాలు పెంచుకుంటే బాధ తప్పదు. ధ్యానం చేసేవారు, ఆశలను విడిచేవారు నిజమైన శాంతి పొందగలుగుతారని, ఈ బౌద్ధ ధర్మాలను పాటిస్తే మన జీవితం ప్రశాంతంగా, ఆనందంగా ఉంటుందని బుద్ధ భగవానుడు వివరించడం జరిగింది. జై భీమ్, నమో బుద్ధాయ.